జులై 9 జాతీయ సమ్మెలో స్వచ్ఛందంగా పాల్గొన్న యావత్తు భారతదేశ ప్రజానీకానికి, కార్మికులకి, వ్యవసాయ రంగంలో పనిచేస్తున్న కార్మికులకి, రైతులకి అందరికీ ముందుగా పేరు పేరున సిఐటి తరఫు నుంచి విప్లవ అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. మేజర్గా ఈ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె యొక్క డిమాండ్స్ జాతీయ వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చినాక 4 లేబర్ కోడ్లని తీసుకురావడం, 29 చట్టాలని పోరాటం చేసి సాధించుకున్న 29 చట్టాలని రద్దు చేసి వాటి స్థానంలో ఈ లేబర్ కోడ్లని తేవడం వల్ల యావత్తు ప్రజానీకానికి హక్కు అనేది పూర్తిగా కోల్పోయే ప్రమాదం ఉంది. అట్లాగే ఈ 4 లేబర్ కోడ్లతో పాటు మరో 17 డిమాండ్లతో జరిగిన జాతీయ సార్వత్రిక సమ్మె చాలా బ్రహ్మాండంగా విజయవంతమయ్యింది. దేశవ్యాప్తంగా సంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులు కావచ్చు, అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులు కావచ్చు, ప్రభుత్వంలో కానీ ప్రభుత్వ సంఘంలో పనిచేస్తున్న వాళ్ళు కానీ, ప్రభుత్వేతర సంస్థలలో కానివ్వండి, పారిశ్రామిక రంగంలో పనిచేస్తున్న ప్రాంతాలలో, ఇట్లా ఇతర చోట్లల్లో పనిచేస్తున్న యావత్తు భారతదేశంగా చూసుకుంటే ఈ సమ్మెలో 25 కోట్ల మందికి పైగా ఈ సమ్మెలో స్వచ్ఛందంగా పాల్గొనటం అనేది జరిగింది. ఇంత మెజార్టీగా పాల్గొనడానికి బలమైన కారణం ఏంటంటే చట్టాలని మొత్తానికే రద్దు చేసి లేబర్ కోడ్లను తీసుకురావడము, ఆ లేబర్ కోడ్లతో పాటు 17 డిమాండ్లతో కూడుకున్న మేజర్ డిమాండ్లను కూడా పెట్టడము, వాటితో పాటు ఎంతో 120 సంవత్సరాల కింద పోరాటం చేసి సాధించుకున్న చట్టాన్ని 8 గంటల పని విధానాన్ని రద్దు చేసి 12 గంటలకి పొడిగించటము, ఈ మేజర్ డిమాండ్లతోనే యావత్తు కార్మిక లోకం కానివ్వండి, ప్రజానీకం కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, రైతులు కానివ్వండి, వ్యవసాయ రంగంలో పనిచేస్తున్న కార్మికులు కానివ్వండి, అందరూ ఏకతాటి మీదకి వచ్చి 25 కోట్ల మంది భారతదేశంలో స్వచ్ఛందంగా ఈ సమ్మెలో పాల్గొన్నారు. అనేక బహుళజాతి కంపెనీలలో పనిచేస్తున్న వాళ్ళు కానివ్వండి, దేశంలోని చాలా పారిశ్రామిక ప్రాంతాలలో కార్మికులు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి పెద్ద ఎత్తున నిరసనలు చేశారు. ఉద్యోగులు ఆ సమ్మెలో పెద్ద ఎత్తున వాళ్ళు స్వచ్ఛందంగా ఇది మా సమస్య, మాకు రేపు ప్రమాదం ముంచుకొస్తుందని ఓన్ చేసుకొని సమ్మెలో పాల్గొన్న పరిస్థితి ఉంది. అట్లాగే సమ్మెలో సంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వ రంగంలో సంస్థలు కానివ్వండి, అట్లాగే పరిశ్రమలలో పనిచేస్తున్న వాళ్ళు కానివ్వండి, ఇతర పెద్ద పెద్ద బహుళజాతి కంపెనీలలో పనిచేస్తున్న వాళ్ళు కానివ్వండి, అందరూ ముందుకు వచ్చారు. పెద్ద ఎత్తున కొన్ని చోట్ల నిరసనలు చేశారు, ఆందోళనలు చేశారు, కొన్ని చోట్ల అరెస్టులు కూడా జరిగాయి. ఢిల్లీలో చూసుకుంటే జంతర్ మంతర్ దగ్గర ఉద్యోగస్తులు కానివ్వండి, జర్నలిస్టులు కానివ్వండి, పెద్ద ఎత్తున ఆందోళన అనేది అక్కడ చేయటం జరిగింది. ఢిల్లీలోనే మేజర్గా అక్కడ ప్రభావం అనేది ఈ సమ్మె ప్రభావం పడ్డది. అట్లాగే స్కీమ్ వర్కర్లు ఎవరు? సేవ చేసే వాళ్ళు. వీళ్ళంతా మొత్తం భారతదేశంలో జాతీయ వ్యాప్తంగా చూసుకుంటే బీడీలో పనిచేసే వాళ్ళు, బీడీ రంగంలో ఉన్న కార్మికులు, అంగన్వాడీ కార్మికులు, ఆశా కార్మికులు, మిడ్ డే మీల్ కార్మికులు, అట్లాగే ప్రైవేటు సంస్థలలో చిన్న చిన్నగా పనిచేస్తున్న స్టాఫ్ టీచర్స్ కానివ్వండి, అట్లాంటి స్కీమ్లో పనిచేస్తున్న వాళ్ళు, సేవా రంగంలో పనిచేస్తున్న వాళ్ళు కూడా ఈ పని విధానం మీద, పని గంటల పెంపు మీద ఆవేశంతో, ఆగ్రహంతో 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. వీళ్ళే కాదు, కొన్ని చోట్ల ప్రభుత్వం కానివ్వండి, ప్రైవేటు సంస్థలలో పనిచేస్తున్న యజమానులు వాళ్ళని బెదిరించడం కూడా చేశారు. అట్లాగే అణిచివేత చర్యలకు పాల్పడినా కూడా కార్మికులంతా వాటిని తిప్పికొట్టి, వాటిని ఎదిరించి నిన్న సమ్మెలో పాల్గొనడం అనేది చాలా మంచి మార్పు అనేది కూడా. అట్లాగే ఢిల్లీ ఇతర పంచాయతీ అంటే గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులు కానివ్వండి, వ్యవసాయం రంగంలో పనిచేస్తున్న కార్మికులు, రైతులు, అట్లాగే మున్సిపల్ కార్మికులు కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ రంగం కార్మికులు కానివ్వండి, విమానాశ్రయాలలో పనిచేస్తున్న కార్మికులు, ఉద్యోగస్తులు, కేంద్ర ప్రభుత్వ సంస్థలలో పనిచేస్తున్న పర్మనెంట్ ఎంప్లాయీస్ కానివ్వండి, ఆ సంస్థలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులు కానివ్వండి, అందరూ ఓన్గా ఇతర మా సమస్యని ఓన్ చేసుకొని ముందుకు వచ్చారు. ఈ సమ్మె విజయవంతం కావడానికి అనేక కార్మిక సంఘాలు ఒక వేదికను ఏర్పాటు చేసుకోవడం చాలా శుభసూచకము. సిఐటి కానివ్వండి, ఏఐటీసీ కానివ్వండి, హెచ్ఎంఎస్ కానివ్వండి, ఐఎన్టీయూసీ కానివ్వండి, బీఆర్టీయూ కానివ్వండి, ఒక బిఎంఎస్ తప్ప ఇతర అన్ని కార్మిక సంఘాలు, టీఎంటీయూసీ ఇట్లాంటి అన్ని కార్మిక సంఘాలు ఏకతాటి మీదకి వచ్చి మొత్తానికి యావత్తు భారతదేశంలో ఉన్న వివిధ విభాగాలలో పనిచేస్తున్న కార్మికులందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి సమ్మెలో పార్టిసిపేట్ చేయించడము ఒక ఎత్తు అయితే, ఈ ప్రభుత్వం తీసుకుంటున్న ఈ మధ్య కాలంలో తీసుకుంటున్న కేంద్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వానికి తొత్తుగా ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, కేంద్రపాలిత రాష్ట్రాలలో కూడా చూసుకుంటే చాలా చోట్ల ఈరోజు నిన్న జరిగిన సమ్మెలో కార్మికులు, ఉద్యోగస్తులు, అట్లాగే ప్రతి ఒక్కరు ఓన్ చేసుకొని ప్రజానీకం కూడా, సాధారణ ప్రజానీకం కూడా పని గంటల పెంపు మీద వ్యతిరేకత, అట్లాగే 4 లేబర్ కోడ్ల మీద వ్యతిరేకత, మొత్తానికే ఈ 17 డిమాండ్లు అదనంగా పెట్టుకొని 25 కోట్ల మంది ఈ సమ్మెలో పాల్గొనడం అనేది మంచి పరిణామము. సమ్మె అనేది భారతదేశ వ్యాప్తంగా విజయవంతం జరిగింది. వీటితో పాటు కాకుండా గ్రామాలలో చూసుకుంటే రైతులు వాళ్ళు కూడా ఇతర ఇబ్బందులు, రైతులు ఎదుర్కొంటున్న సమస్యల మీద, వ్యవసాయ కార్మికులు కూడా ఎదుర్కొంటున్న సమస్యల మీద, అనేక సమస్యల మీద కేంద్ర ప్రభుత్వము వాళ్ళని పెడుతున్న ఇబ్బందులు కానివ్వండి, వాళ్ళు పండిస్తున్న పంటకి సరైన గిట్టుబాటు ధర రాకపోవడము, అట్లాగే వీటి కొత్త కొత్త చట్టాలను తీసుకురావడం, అది ప్రమాదకరంగా ఉండడము, అట్లాగే పని గంటల పంపు చట్టం తీసుకొచ్చిన తర్వాత కార్మికులని మొత్తానికి శ్రమ దోపిడీ చేసే విధంగా ఉంది. కాబట్టి ఏకతాటి మీదకి వచ్చి సమ్మె చేయడం అనేది చాలా మంచి విజయవంతంగా ఈ దేశంలో జరిగిన సార్వత్రిక సమ్మెకి ప్రజానీకము, కార్మికులు, ఉద్యోగస్తులు, రైతులు, వ్యవసాయ కార్మికులు అందరూ కలిసి విజయవంతం చేశారనేది తెలియజేస్తూ, అట్లాగే ఈ విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి సిఐటి తరఫు నుంచి విప్లవ అభినందనలు తెలియజేస్తూ, నా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అట్లాగే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో పెట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేయాలి అనేది కోరుతూ ధన్యవాదాలు.